చాలా విచిత్రంగా ఉంది. తెలుగుదేశం పాలనలో నలభై మూడు వేల బెల్ట్ షాపులు ఉంటే నలభై మూడు వేల బెల్ట్ షాపులు, ఇంటికో బెల్ట్ షాప్ పెట్టావు, ఇంటికో బెల్ట్ షాప్, నువ్వు మధ్య నువ్వు మద్య నిషేధం గురించి మాట్లాడతావా? రైతులు కరువుతో ఆత్మహత్యలు చేసుకుంటే ఏదో రెయిన్ గన్నలు తెస్తానన్నావు. రెయిన్ గన్నలు ఎక్కడున్నాయి నాయన? అవి అవి మర్చిపోయారు జనం అనుకుని ఇవాళ రైతుల గురించి నీ వాళ్ళ చేత మాట్లాడిస్తున్నావు. రైతులకు ఎనభై ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు రుణాలు మాఫీ చేస్తానని చెప్పి పదిహేడు వేల కోట్లే చేస్తే ఇవాళ ముప్పై వేల కోట్ల రూపాయలు డైరెక్ట్గా రైతు భరోసా ద్వారా, రైతు భరోసా కేంద్రాలు విత్తనం నుంచి విక్రయం వరకు ఆ రోజు కొనుగోలు కనీసం చేయలేని నువ్వు ఇవాళ రైతు మిల్లరు దోపిడీకి గురి కాకుండా రక్షించేటువంటి ప్రభుత్వం పైన ఆరోపణలు చేయడానికి ఆ శాసనసభలో శాసనసభ్యులు పాపం అక్కడ ట్రైనింగ్ ఇచ్చి పంపుతాడు, లేదా అనకపోతే సీటు తీసేస్తానంటాడు. ఇటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. అంటే భ్రమలో బ్రతికే నువ్వు, భ్రమలో బ్రతికే నువ్వు నిజాలు తెలుసుకోలేరు ప్రజలు అనుకుని, భ్రమలో బ్రతికే నువ్వు నిజాలు తెలుసుకోలేరు ప్రజలు అనుకుని భ్రాంతితో ఉన్నావు. తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ వీధుల్లో తాకట్టు పెట్టడానికి, ఢిల్లీ వీధి నీ అధికార దాహం, నీ అధికార దాహం తెలుగు రాష్ట్రాన్ని ఇప్పటికే నాశనం చేసింది. ఆత్మగౌరవ రక్షణ కోసం తెలుగుదేశం పార్టీ పుడితే ఆత్మగౌరవ భక్షణ కోసం చంద్రబాబు నాయుడు పుట్టాడు. తెలుగువాడి ఆత్మగౌరవ భక్షణ కోసం, ఆయన రక్షణ కోసం పెట్టాడు, ఈయన భక్షణ కోసం పుట్టాడు. ఈ భక్షకుడు రాత్రులెళ్ళి రాత్రులు అర్ధరాత్రి కాళ్ల మీద పడి బేరాలు కుదుర్చుకుంటున్నాడు. ఒక్కటి పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసి నువ్వు నేనే మంచి చేశాను నాకు ఓటు వేయమని అడిగే ధైర్యం ఉందా? నేనే మంచి చేశాను పద్నాలుగేళ్లలో నాకు ఓటు వేయండి ప్రజలారా అని అడిగే ధైర్యం నీకుందా? లేదు. మంచి చేసి ఓటు అడిగే ధైర్యవంతుడు జగనైతే తాను ఓడించడమే, తాను ఓడించడానికి ఎంతమంది కాళ్ళైనా నేను పట్టుకుంటాను, ఎంతమంది కాళ్ళైనా నేను పట్టుకుంటాను, తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని నా కోసం తాకట్టు పెట్టుకుంటాను, తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని నా కోసం తాకట్టు పెట్టుకుంటాను అన్న చంద్రబాబు నాయుడు నిజ స్వరూపాన్ని పౌరులారా, రాష్ట్ర ప్రజలారా, మీడియా ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులు.